Vijayasai Reddy గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా మాట్లాడాలంటే ysrcp పార్టీకి చాలా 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 క్రూషియల్ పర్సన్గా ప్రొజెక్ట్ అవ్వబడి మనకు బాగా గుర్తుంది, 2019 ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఫస్ట్ ఆయన వెళ్ళి హక్ చేసుకుంది విజయసాయి రెడ్డి గారిని. కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒక కోటరీతో చుట్టబడి ఉన్నాడు. ఆ కోటరీయే జగన్మోహన్ రెడ్డిని నిర్ణయిస్తుంది, డిసైడ్ చేస్తుంది. ఆ కూటమి బారి నుంచి జగన్మోహన్ రెడ్డి బయటపడితే తను ఎదుగుతాడు, లేకపోతే కష్టం. జగన్మోహన్ రెడ్డి బాగుండాలని నేను కోరుకుంటున్నాను, జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ ముందు మాటలన్నీ మొన్న రీసెంట్గా విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. చాలామంది న్యూట్రల్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇంత క్లోజ్గా ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సడన్గా ఇంత పెద్ద యూటర్న్ తీసుకొని నిజంగా జగన్మోహన్ రెడ్డి జెన్యూన్గా ఉన్నాడా? Jaganmohan Reddy is he really hurting his people? Jaganmohan Reddy నిజంగా కోటరీతో చుట్టబడి ఉన్నాడా? ఇప్పుడు మనం కొన్ని నిజాలు మాట్లాడదామండి. బేసికల్లీ ఏ రాజకీయ పార్టీ అయినా నాయకుడి చుట్టూ ఒక కోటరీ ఉంటుంది. ఆ కోటరీలో చాలామందికి పర్సనల్ ఎజెండాస్ ఉంటాయి. ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, జనసేనని తీసుకోండి, నరేంద్ర మోడీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఒక కోటరీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే they decide how to pull up the funds, they decide how the political ideology should be taken into the people. వాళ్ళు నాయకుడికి ఉన్న విజన్, ఆబ్జెక్టివ్స్ని లైనప్ చేస్తూ ఒక డైరెక్షన్లో నడిపిస్తారు. కొంతమంది కరెక్ట్గా నడిపించవచ్చు, కొంతమంది తప్పుగా నడిపించవచ్చు, బట్ నడిపిస్తారు. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉన్నారు. మీరు ఆయన కొంతమంది కనపడరు, కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారి పక్కన టీడీ జనార్దన్ అని ఒక MLC, I think, I don't know, ఆయన పేరు నాకు తెలియదు, ఆయన క్యారెక్టర్ నాకు తెలియదు, కానీ టీడీ జనార్దన్ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు చాలా క్రూషియల్గా ఆయన పనిచేస్తూ ఉంటారు. ఇది కేవలం టీడీపీ అంతర్గత పీపుల్కి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. వీళ్ళు కూడా కోటరీయే, కానీ వీళ్ళు they don't get expose to the public. Whereas Jaganmohan Reddy గారి అది అదృష్టం అనుకోవాలో దురదృష్టం అనుకోవాలో అనవసరంగా కొంతమంది పబ్లిక్లో మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కోటరీగా ప్రొజెక్ట్ అవ్వటం, ఆ కోటరీ అనేది దానివల్లనే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి చాలామంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేరలేకపోయారు అంటూ ఒక నెగిటివ్ ప్రచారం జరుగుతూ ఉంది. అది నిజమో అబద్ధమో it is internal affair of that party. But whereas మన వీడియో ఇంటెన్షన్ వచ్చేసి కంప్లీట్గా why Vijayasai Reddy is opening up in the public. ఈ సిచ్యువేషన్ని మనం అనలైజ్ చేసే ముందర ఒకసారి let us go to Sharmila situation. మీరు గమనించారో లేదో, షర్మిల సిచ్యువేషన్ జరగక ముందు కొన్ని రోజులలో షర్మిల బర్స్ట్ అవుతారు అనంగా ఆంధ్రజ్యోతిలో కథనాలు వచ్చాయి. ఆంధ్రజ్యోతికి క్రమేపీ లీకులు ఇస్తూనే షర్మిల గారు బయటికి వచ్చారు. సో రాజకీయ పార్టీలో ఎలా ఉంటారంటే, నాయకుల అసంతృప్తి ఎలా ఉంటుందంటే, వాళ్ళకు కావాల్సింది రీచ్ కాలేదనుకోండి, వాళ్ళకు కావాల్సింది దొరకలేదనుకోండి, ఆ రాజకీయ పార్టీ మీద ఒక బురద చల్లేయటం, ఆ రాజకీయ నాయకుడి మీద ఒక నింద వేసేయటం, ఆ పార్టీ నుంచి బయటికి వచ్చేయటం, ఇది బేసికలీ రాజకీయ నాయకులు చేసే పని. ఇప్పుడు షర్మిల చేసిన పని అయినా అదే, విజయసాయిరెడ్డి గారు చేసిన పని అయినా అదే. The main agenda political benefits, monetary benefits. ఇప్పుడు షర్మిలకైనా నేను రాజశేఖర రెడ్డి గారికే పుట్టా, నేను ఆడ, జగన్ మగ, తేడా ఏంటి? నాకు వాటా కావాలి, నాకు డబ్బు కావాలి, నాకు పాలిటిక్స్లో స్థానం కావాలి, ఆవిడ ఇంటెన్షన్. పుట్టుక will not decide your cadre. Me effort. Rajasekhara Reddy లెక్క మాట్లాడితేనో, రాజశేఖర రెడ్డి లెక్క చెయ్యి ఊపితేనో మన క్యారెక్టర్ డిసైడ్ అవ్వదు. How people are absorbing you organically, how people are seeing you, మీరు లీడర్గా మిమ్మల్ని చూస్తున్నారా, how people are loving you, ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్కడితో పోరాడితే రాజశేఖర రెడ్డి కూతురుగా మీరు సీఎం అవ్వలేరు. ప్రతిపక్షంతో పోరాడాలి, అధికార పక్షంతో పోరాడాలి, రాజకీయ తిమింగలాలతో పోరాడాలి. వీళ్ళందరితో పోరాడినప్పుడు you will ఒక మండే అగ్నిగోళంలో బయటకు వస్తారు. అవేవి చేత కాకుండా ఉత్త అన్నతో పోరాడితే పోరాడుతున్న చెల్లిగా మిగిలిపోతారు. When comes to Vijayasai Reddy, started a CA. అది అతను అదృష్టం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి లాంటి ఫ్యామిలీకి సీఏగా పనిచేయటం. ఆ ఫ్యామిలీకి సీఏగా పనిచేసిన కుక్క కూడా ఖచ్చితంగా బెటర్ కనబడుతుంది. That is how such families will be. It applies to Chandrababu Naidu garu also. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీతో మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు క్లోజ్గా ఉన్నారనుకోండి, ఆబ్వియస్లీ మనం కాన్ మ్యాన్గా సమాజంలో వెలుగొందుతాం. Same comes with Vijayasai Reddy. Vijayasai Reddy అనే వ్యక్తి సీఏగా మొదలై రాజకీయంగా పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీకి యాక్సెస్ అయ్యారు, వాళ్ళ నిజ జీవితాలకు యాక్సెస్ అయ్యారు, వాళ్ళ డబ్బుకి యాక్సెస్ అయ్యారు, వాళ్ళ ఆస్తులకు యాక్సెస్ అయ్యారు, వాళ్ళ ఎమోషన్కి కూడా యాక్సెసిబిలిటీ వచ్చింది. కాలక్రమేణా దగ్గర అయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఎదిగే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేశారు. That's very good part. తర్వాత ఆయన రాజ్యసభకి వెళ్ళారు, సెంట్రల్ గవర్నమెంట్లో చక్రం తిప్పారు. మనము ఎక్కడి నుంచి వచ్చామో అర్థం చేసుకోకుండా మనం వెళ్ళిన స్థానాన్నే దృష్టిలో పెట్టుకొని ఆ స్థానాన్ని బేస్ చేసుకొని నాకు వెళ్ళిన స్థానం నుంచి గౌరవం రాలేదు అంటూ ఎవరైతే క్లెయిమ్ చేస్తారో, పచ్చి అవకాశవాదపు రాజకీయం చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇలాంటి పనులు చేస్తారు. నేను మీకు ఇదివరకు నా వీడియోలో కూడా చెప్పాను, విజయసాయిరెడ్డి గారు రాజకీయాల్లో నుంచి వదిలేశాను, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, ఇదంతా పచ్చి అబద్ధం. And here comes my analysis. అతను కావాలనే ప్రెస్ మీట్లలో రకరకాలుగా ysrcp నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పిన్ పాయింట్ చేసే విధంగా మాట్లాడినప్పుడు ఆయనకు తెలుసు ysrcp పార్టీ DNA ఎలా ఉంది, వాళ్ళ నాయకులు ఎలా ఇంపల్సివ్గా ఉన్నారు అన్న విషయం విజయసాయిరెడ్డి గారికి తెలుసు.
ఎప్పుడు ఏ మాట మాట్లాడితే ఎక్కడి నుంచి ఎవడు ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసుకున్న విజయసాయి రెడ్డి గారు ప్రాపర్గా మాట్లాడి కరెక్ట్ రియాక్షన్స్ని గ్యాదర్ చేస్తున్నాడు. ఆ రియాక్షన్స్ని బేస్ చేసుకొని తన రియాక్షన్ని ఎస్కలేట్ చేస్తారు. ఇప్పుడు మనం ఒకటి కొట్టాం, ఎదుటివాడు రెండు కొట్టడానికి చూస్తాడు. ఎందుకంటే వాడికి కొట్టే ఎమోషన్ ప్లస్ కోపం రెండు కలిపి రెండు వస్తాయి మనకు తిరిగి. వాడు రెండు కొట్టినప్పుడు రెండు కొట్టాడు కదా అని మనం తిరిగి నాలుగు కొడతాం. అంటే ఈ నెంబర్ ఇలాగ కొట్టి కొట్టి లాస్ట్కి 10 అవుతుంది. అంటే 10 is a very big impact. 1 అనే దగ్గర మొదలై 10 దగ్గర ఎండ్ అవుతుంది. ఎండ్ అవ్వట్లేదు, 10 దగ్గరకు వచ్చేసింది. Same thing he's applying on YSRCP party. అతను అని నాలుగు మాటలు అనిపించుకొని 4కి 40 సమాధానాలు చెప్పటం కోసమే ఆయన ఈ ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు. ఆయన పొలిటికల్ కెరియర్ని స్టెబిలైజ్ చేసుకోవటానికి, ఆయన పొలిటిక్స్ని అంటే తన బీజేపీ అనుకోవచ్చు, టీడీపీ అనుకోవచ్చు, జనసేన అనుకోవచ్చు, వీళ్ళల్లో ఎవరితో అయినా ఆయన క్లోజ్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన పదే పదే ప్రెస్ మీట్లలో నేను పవన్ కళ్యాణ్ గారికి చాలా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పారు. నాకు అర్థమే కలదా క్లోజ్ ఫ్రెండ్ అనడానికి? పవన్ కళ్యాణ్ విజయసాయిరెడ్డి గారి వయసా, విజయసాయిరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి వయసా, లేకపోతే ఇద్దరు ఒకటేనా? ఈయన వయసు అయిపోయినట్లు కనబడుతున్నాడా, పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్ వల్ల ఉండటం వల్ల అలా యంగ్ కనబడుతున్నాడో నాకు తెలియదు. కానీ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అట, చిన్నప్పటి నుంచి నెల్లూరులో కలిసి చెడ్డీ దోస్తులట. ఇక చెడ్డీ దోస్తులు అన్న విషయము పార్టీ పవర్లో ఉన్నప్పుడు చెప్పకుండా పార్టీ ఓడిపోయాక చెప్తున్నాడు అంటే ఇటువంటి అవకాశవాద రాజకీయ నాయకులు ప్రతి పార్టీలో ఉంటారు. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళు జాగ్రత్తగా ఉన్నప్పుడు వాళ్ళతో ఉన్నవాడు జాగ్రత్తగా ఉండటం కూడా పార్టీలో అత్యంత కీలకమైన విషయం. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పార్టీలో ఇటువంటి లొసుగులు అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఏ పార్టీలో అయినా ఉంటాయి, ఇంక్లూడింగ్ జనసేనలో. లాస్ట్ టైంలో రాపాక నాదెండ్ల మనోహర్ గారు స్వతహాగా I think he's from కమ్మ సామాజిక వర్గం. ఎప్పుడైనా ఆయనకు టీడీపీ నచ్చి వెళ్ళిపోవచ్చు, కాంగ్రెస్ నచ్చి వెళ్ళిపోవచ్చు. అంతెందుకు వైఎస్ఆర్సీపీ నచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ నాన్నలో రాజశేఖర రెడ్డి గారిలో చూస్తున్నా నేను జగన్మోహన్ రెడ్డి గారిలో అని చెప్పి వెళ్ళిపోవచ్చు. రాజకీయ నాయకులు అనేవాళ్ళు అశాశ్వతమైన మనుషులు, అంటే అశాశ్వతమైన రాజకీయ ఐడియాలజీ ఉన్న మనుషులు. కాబట్టి విజయసాయిరెడ్డి గారు will definitely go into some or other political party. ఇంటర్నల్గా డ్యామేజ్, ఇంటర్నల్గా అన్ని విషయాలు తెలుసు కాబట్టి వైఎస్ఆర్సీపీలో he will try to target YSRCP even if he is not targeting Jaganmohan Reddy. ఆయన లాస్ట్ టార్గెట్గా జగన్ని పెట్టుకున్నారు. లాస్ట్ టార్గెట్ అంటే లైక్ ఈ అంత పార్టీలో అందరూ ఎవరైతే మాట్లాడతారో వాళ్ళందరికీ సమాధానాలు చెప్పే క్రమంలో లాస్ట్ టార్గెట్గా జగన్ని పెట్టుకున్నారు. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ తన వ్యూహాన్ని మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇటువంటి కాన్మ్యాన్లందరూ ఎవరెవరైతే తన దగ్గర ఉన్నారో వాళ్ళ పట్ల చాలా అవగాహనతో మెలగాలి. అట్ the same time ఇటువంటి వెళ్ళిపోయిన వాళ్ళతో చాలా జాగ్రత్తగా, చాలా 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 ఇంటెన్సిఫైడ్గా వ్యవహరించాలి. ఏది పడితే అది ప్రెస్ మీట్ ముందర ఎవరు పడితే వాళ్ళు వచ్చి మాట్లాడటం it's not okay. ఒక వ్యూహకర్త ఆధ్వర్యంలో మాట్లాడటం చాలా అవసరం ఏ పార్టీకైనా సరే. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాట సోషల్ మీడియాలోకి వెళ్తున్నప్పుడు ఆ పార్టీ క్రెడిబిలిటీని మెజర్ చేసే మెట్రిక్సెస్ సోషల్ మీడియా డిసైడ్ చేస్తుంది. సో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి.
ఎందుకంటే 2024కి ముందు కూడా మీరు గమనించారో లేదో, ysrcp పార్టీలో నాయకులందరూ క్రమంగా ఏదో సెక్స్ స్కాండల్స్లో ఇరుక్కోవటము, తిక్క తిక్క స్కాండల్స్, ఎంత చిన్న చిన్న స్కాండల్స్ అంటే which target young people very very effectively. ఇవన్నీ వాళ్ళు ఇరుక్కున్నవి కావండి, ప్రతిపక్షం వేసిన ట్రాప్లో పడిన చేపలు ఇవన్నీ. వాళ్ళు చాలా ఎమోషనల్గా వాళ్ళని రెచ్చగొడితే చాలు వాళ్ళు రెచ్చిపోతున్నారన్న విషయం టీడీపీకి తెలిసింది కాబట్టే అంబటి రాంబాబు గారినైనా సరే, కొడాలి నానినైనా సరే, వల్లభనేని వంశీనైనా సరే ఇంటెన్షనల్గా తెర వెనక రెచ్చగొడితే వీళ్ళు తెర ముందుకొచ్చి వాగారు. సింపుల్. తెర వెనక రెచ్చగొడితే తెర ముందర తప్పు చేశారు వీళ్ళు. ఇదే జరిగిన తప్పు. సో ఇది ఇంటర్నల్ అఫేర్ అయిన ysrcp పార్టీకి చాలా ఇంటర్నల్ అఫేర్. బట్ నేను ఇది ఆన్లైన్లో చెప్పడం ఆ పార్టీకి రైటో రాంగో నాకు తెలియదు, కానీ మన వ్యూస్ ఎప్పటికప్పుడు మన ప్రేక్షకులకు తెలియజేయాలి కాబట్టి మనం తెలియజేస్తాం. Happy Holi for everyone who is watching my channel. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.